కళలకు కాణాచైనటువంటి తెనాలిలో ప్రముఖమైనటువంటి ఒక శిల్పి కళాకారులైనటువంటి కుటుంబం నుంచి ఎంతో సేవ చేస్తున్నటువంటి కాటూరి వెంకటేశ్వరరావు గారు ఇటీవలే కళారత్న బిరుదును కూడా తీసుకున్నారు. ఆ యొక్క అవార్డును కూడా చంద్రబాబు గారి చేతుల మీదుగా ఉగాది నాడు అందుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూడాలి, చాలామంది ఎవరికి తెలియదు ఇంత కళా నైపుణ్యం ఉందని.
తమ్ముడు ఒరే ఒక్కటే ఉందిరా, ఎలా రా లోపలికి?
ఏదేమైనా ప్రతి సందర్భంలోనూ కూడా ఆయన తన శక్తి మీ పిల్లలు తను ఆయన కలిసి వేస్ట్ సబ్ ఏమంటారు తన మెటీరియల్తో కానీ లేకపోతే ఇంకేదైనా రకరకాల మెటీరియల్స్ తోటి అనేక బొమ్మలు తయారు చేయడం జరిగింది.
స్కూల్లో అందరూ ఒక్కటే లోపల ఉంది.
రావాల్సినటువంటి గుర్తింపు ఇంకా రావాల్సి ఉందని నా భావన. ఈ రోజున మనమంతా కూడా ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటారు. అలా కన్నా కూడా ఇక్కడ ఈ కుటుంబానికి కనుక అందరూ ఆర్డర్ ఇస్తే కనుక చాలా బాగుంటుందని ఎప్పుడు మేము అనుకుంటూ ఉంటాం. ఇప్పటికిప్పుడు పాపం తను ఎవరు ఆర్డర్ ఇవ్వకుండానే ఒక ఆలోచన వచ్చి Amaravati లో పెట్టాలి అంటే మోడీ గారి సభకు ముందే ఒక ఆలోచన ఉంది ఆయనకి. Amaravati కనుక రాజధాని అయినప్పుడు దానిలో అనేకమైన చోట్ల తాను చేసినటువంటి శిల్పాలు, రూపకల్పన ఇదంతా కూడా ఎవరన్నా చూసి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో వారు ఆశించారు. ఇప్పుడు ఎవరిని అడగకుండానే ఒక పెద్దది, చాలా పెద్ద బోర్డు లాంటిది, దాని మీద అటు పక్కన మోడీ గారు, ఇటు పక్కన ఎన్టీ రామారావు గారు, ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ గుర్తు, అటు పక్కన మరి బీజేపీ ఏదైనా కానీ జనసేన కానీ మూడు కూటమికి సంబంధించినటువంటి అనేక రకాలుగా మనకి ఈ రోజున అక్కడ ఏర్పాటు చేస్తున్నప్పుడు, ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నప్పుడు, చరిత్రలో నిలిచిపోయే విధంగా మోడీ గారు వస్తున్నప్పుడు ఈసారి కూడా మోడీ గారి ద్వారానే పునర్నిర్మాణం సభలాగా పునర్నిర్మాణం చేసింది నిర్మాణానికి మళ్ళీ ఫౌండేషన్ వేసేదానికి వారు వస్తున్నారు కాబట్టి ఆ టైంలో ఇది అక్కడ పెడితే బాగుంటుందని ఆలోచన వారికి వచ్చింది.
ఎరా, ఇందాక ఎగ్జామ్ రాయటానికి వచ్చిన గాయత్రి సిక్స్త్ అది బావి ఎగ్జామ్ రాయటానికి వచ్చిందని చెప్పు.
మే రెండవ తారీఖున Amaravati పునర్నిర్మాణం కోసం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు Amaravati రానున్నారని మీడియా ద్వారా ఒక ఇరవై రోజుల కిందట వార్త చూసాం. ఈ నగర నిర్మాణం దగ్గర మన పాత్ర ఉండాలి. అది ఎలా ఉండాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి మనం పెట్టబోయే ప్రదర్శన ఉండాలని ఆలోచనతోటి ఒక ఆ వార్త ఇరవై రోజుల కిందట చూసాం.
అమ్మా అయిపోయిందా? దొరకదులుతాను.
ఇరవై రోజుల నుంచి మా వర్కర్స్ ఇరవై మంది మేము రేయింబవళ్ళు శ్రమించి ఒక ఒక Amaravati నిర్మాణం అనే ఒక పెడస్టల్ని తయారు చేసాం ఐరన్ స్క్రాప్ తోటి, వేస్ట్ మెటీరియల్ తోటి. ఆ పెడస్టల్ మీద మరి పునర్నిర్మాణం నరేంద్ర మోడీ గారిని, తర్వాత నగర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చే విధంగా ఆ పెడస్టల్ని ఇరవై రోజులు శ్రమించి అది ఒక వంద సంవత్సరాలు చెక్కు చెదరని విధంగా హార్డ్ మెటీరియల్, మిషనరీ మెటీరియల్ తోటి వాటిని తయారు చేయడం జరిగింది. ప్రధానమంత్రి గారి దృష్టికి వెళ్ళి ఈ ప్రాంతంలో ఇలాంటి కళాకారులు ఉన్నారని ఆయన దృష్టికి వెళ్ళొద్దని అనుకుంటున్నాం.
ఇక్కడ స్కూల్ దగ్గర పాప ఉంది.